అధికారులకు ఏమంత నిర్లక్ష్యంగా ఉన్నారు, ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారని చెప్పేసి మేము ఈ సభాముఖంగా అడుగుతున్నాం. అంటే ఇదే విషయంలోనే ఎన్నోసార్లు ఆ గ్రామ ప్రజలు ఎస్సీ కమిషనర్ గారికి ఇచ్చినా కూడా ఆ ఫైల్ మా దగ్గరకు వచ్చిందా, ఎందుకు ఇచ్చుకున్నారా అని కూడా చెప్పి మీరు ఫోన్ చేసి పిలిపించిన పాపాన్ని ఒకటి పోతుంది ఇక్కడ. అంటే బడా నాయకులకు ఒక రకము, దళితులకు ఒక రకమా? ఇప్పటికైనా ఆ పద్ధతి మార్చుకొని ఆ శ్మశాన వాటికను హద్దులు చూపించకపోతే ఇదే ఎంఆర్ఓ ఆఫీసు ముందరనే తెగేంత వరకు నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. శ్మశాన వాటిక ఆక్రమించుకున్న వారిని వెంటనే, శ్మశాన వాటిక ఆక్రమించుకున్న వారిని వెంటనే, శ్మశాన వాటిక ఆక్రమించుకున్న వారిని వెంటనే. MRO, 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 MRO. అధికారుల నిర్లక్ష్య వైఖరి, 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 అధికారుల నిర్లక్ష్య వైఖరి.